Hello friends, welcome to our YouTube channel. Set దోశని మనం హోటల్లో తింటాం కదా, చక్కగా మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినే విధంగా సెట్ దోశలు చాలా స్మూత్గా, చాలా ప్లఫీగా, దూదిలాగా వచ్చేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ముందుగా ఒక స్టీల్ బౌల్ తీసుకొని ఒక కప్పు మినప్పప్పును తీసుకోవాలి. మీరు పొట్టు మినప్పప్పునైనా తీసుకోవచ్చు. అలాగే 2 కప్పుల రేషన్ బియ్యాన్ని తీసుకుంటున్నాను. రేషన్ బియ్యం వేయడం వలన మనకి దోశలు చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే 1 టేబుల్ స్పూన్ మెంతులని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే నిండుగా వాటర్ పోసుకొని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత తిరిగి నిండుగా వాటర్ పోసుకొని ఒక 5 లేదా 6 గంటలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పులోకి 6 లేదా 7 స్పూన్ల అటుకులు వేసుకొని ఒకసారి వాష్ చేసుకొని పుల్లటి పెరుగును 6 లేదా 7 స్పూన్ల పుల్లటి పెరుగు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 15 నిమిషాల పాటు అటుకులని చక్కగా నానబెట్టుకోవాలి. చూడండి, నాకు 15 నిమిషాల తర్వాత చక్కగా అటుకులు నానిపోయాయి. ఇప్పుడు మనం మినపప్పు కూడా చక్కగా మనకు 6 గంటల తర్వాత నానిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లోకి కొంచెం కొంచెం పప్పులని వేసుకోవాలి. అలాగే మనం నానబెట్టుకున్న అటుకులను కూడా వేసుకుని ఒక అర గ్లాసు వాటర్ని వేసుకుని మెత్తగా రుబ్బుకోవాలి. చక్కగా మనం పిండిని ఇలా రుబ్బుకున్న తర్వాత ఒకసారి ఇలా గరిటెతో బాగా మిక్స్ చేసుకొని మనం ఒక గిన్నెలోకి ఈ పిండిని వేసేసుకోవాలి. అలాగే మిగతా పిండిని కూడా చక్కగా మనం మిక్సీలో వేసుకుని మెత్తగా రుబ్బుకొని పిండి మొత్తాన్ని ఒక గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మనం ఈ పిండిని అప్పటికప్పుడైనా దోశలు వేసుకోవచ్చు. అలాగే రాత్రంతా ఈ పిండిని మనం ఇలా మూత పెట్టుకొని పులియపెట్టుకోవాలి. చూడండి, చక్కగా నాకు మార్నింగ్ వరకు పిండి ఎంత బాగా ఫర్మేట్ అయిపోయిందో. ఇప్పుడు ఈ పిండిని మనం గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన మనకి దోశలు చాలా స్మూత్గా వస్తాయి, అలాగే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా పిండి మొత్తాన్ని మనం కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకోవాలి. అలాగే హాఫ్ గ్లాస్ వాటర్ని పోసుకొని మరొకసారి పిండిని మనం బాగా కలుపుకోవాలి.
చక్కగా ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ పైన పెన్నను పెట్టుకొని గరిటతో మనం కొద్ది కొద్దిగా పిండిని వేసుకొని చక్కగా మనం దోశని వేసుకోవాలి. మరీ మనం పల్చగా కాకుండా ఈ విధంగా లావుగానే వేసుకోవాలి. మరొక 5 నిమిషాల పాటు మనము అస్సలు దోశను కదిలించకూడదు. 5 నిమిషాల తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని చక్కగా మనం గరిటతో మెల్లిమెల్లిగా దోశని మరొక వైపు టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత మరొక వైపు కూడా మనం దోశని కాల్చుకోవాలి. మిగతా పిండిని కూడా ఇలా చక్కగా మనం గుండ్రంగా దోశలు వేసుకొని బయట కొనే పని లేకుండా ఇలా ఈజీగానే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని పిల్లల నుండి పెద్దల వరకు కావాల్సినన్ని దోశలు ఈజీగా తినేయొచ్చు. ఎంతో ప్లఫీగా ఉండే దోశలు చాలా టేస్టీగా ఉన్నాయి. ఇప్పుడు మనం పల్లి చట్నీతోటి సర్వ్ చేసుకుందాము. చాలా టేస్టీగా ఉండే ఈ దోశలని ఒకసారి తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. నా వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.